ప్రజల్లో తిరగడానికి ఈయన తరపున అటెండెన్స్ ఇచ్చుకురావడం తప్ప కాకుండా అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీకి ఇంతని ఫండింగ్ ఇచ్చి ప్రతి నెల 2 కోట్లు 3 కోట్లు ఎమ్మెల్యే ఖర్చు పెట్టాడు, రోడ్డు కాలవో మంచినీళ్ళు అక్కడ ప్రజలు అడిగినప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే పని అవుతుందిరా మనకి అనేటటువంటి ఫీలింగ్ ఆ ఎమ్మెల్యేకి ఆ క్రియాశీల పాత్ర ఇవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే మద్యం లాంటి వాటిని ఇప్పుడు ఇక వదిలేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ మద్యం అన్నటువంటి సిస్టమ్ నుంచి ప్రైవేట్ మద్యం వైపు వదిలేయడం బెటర్.
హ్మ్.
ఇప్పుడు మగవాళ్ళ ఓట్లు ఎక్కువగా ఇటు పడ్డాయి అంటే కారణం అదే, మందు రేట్లు పెరిగిపోవడం, తట్టుకోలేకపోవడం.
హ్మ్. హ్మ్.
అంటే తాగపోయించడానికి మాకు తక్కువకి తాగించాలి అని కోరుకుంటున్నారు, అంతేగాని మద్య నిషేధం కోరుకోవట్లే.
హ్మ్. హ్మ్.
మద్య నిషేధం దిశగా ధరలు పెంచి తక్కువ తాగించడం అన్నటువంటిది ప్రభుత్వాల విధానం, చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అది ఐక్యరాజ్య సమితి సూచించిన విధానం.
హ్మ్.
మద్యాన్ని దశల వారీగా నిషేధించాలి కానీ ఒకేసారి నిషేధించకూడదని.
అవును.
అందులో ఒక పాత్ర వరకు వెళ్ళి ఫెయిల్ అయ్యాడు jagan. ఎక్కడ కరోనా టైంలో తాగడం మానేసిన జనాల్ని మళ్ళీ తాగించాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ అక్కడ తేడా వచ్చింది.
హ్మ్.
మనకి చుట్టూతో ఉన్న రాష్ట్రాల్లో తాగుతున్నప్పుడు మన దగ్గర ఆపించడం అనేది కష్టం.
హ్మ్.
Then నీ ఇక దాన్ని నెత్తిన పెట్టుకుని కూర్చోవడం కంటే, ఊరేగడం కంటే దాంతో రచ్చని పక్కన పెట్టేస్తే.
హ్మ్. ఎన్నికలకు.